Hello friends, ఈరోజు ఒక మంచి క్రైమ్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. శృతి విశాల్ మంచి లవర్స్ అండి. వీళ్ళిద్దరు కలిసి ఒక క్రైమ్ చేశారు. అసలు శృతి ఎవరు, ఎందుకు ఈ క్రైమ్ చేసింది, ఇలాంటి మరిన్ని డౌట్స్ క్లియర్ చేయడానికి ఈ వీడియో మొత్తం చూడండి. అలానే నా ఛానల్కి కొత్తగా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. శృతి చూడడానికి చాలా అందంగా ఉండేది. శృతి లవర్ అయిన విశాల్ కూడా బాగానే ఉండేవాడు. ఇద్దరు కలిసి ఐదు సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నారు. అయితే వీళ్ళు ఎప్పుడు వాళ్ళ ఊహల లోకంలోనే విహరిస్తూ ఉండేవారు. ఊహల లోకం అంటే పెళ్ళి, పిల్లలు అలాంటివి కాదండి. వీళ్ళు ఎప్పుడు కోటీశ్వరులు అయిపోవాలా, ఎప్పుడు పెద్ద బంగ్లా కొనుక్కోవాలా, ఎప్పుడు పెద్ద పెద్ద కార్లలో తిరగాల అంటూ ఆలోచిస్తూ ఉండేవారు. ఐదు సంవత్సరాల ప్రేమ అంటేనే అర్థం చేసుకోండి, వీరు తిరగని ప్లేసే లేదు, ప్రతి చోట వీళ్ళే కనిపించేవారు. అయితే ఒకసారి శృతి విశాల్తో ఇలా అంటుంది, మనం ఎప్పుడు కోటీశ్వరులం అవుతాము, ఎప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఎప్పుడు ఆ బంగ్లాలో ఎంజాయ్ చేస్తాను అని. అప్పుడు విశాల్ ఇలా అంటాడు, కోటీశ్వరులు అవ్వాలంటే ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే సరిపోదు, ఏదైనా కష్టపడి చేస్తే అప్పుడు కోటీశ్వరులం అవుతాము అని అంటాడు. దాంతో శృతి, సరే నేను ఒక రెండు సంవత్సరాలు కష్టపడతాను, కోటీశ్వరాలు అయిపోతానా అని అంటుంది. దాంతో విశాల్ ఏమీ మాట్లాడు, నీకు అర్థం కావట్లేదు, మనం కష్టపడితే కోటీశ్వరులం అవ్వము, ఏదైనా థింక్ చేయాలి, ఏదైనా ఆలోచించాలి, అప్పుడే కోటీశ్వరులం అవుతాము అని అంటుంది. దాంతో విశాల్ ఇలా అంటాడు, అయితే ఒక డైవర్స్ కేసు ఉంది, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, తన దగ్గర చాలా కోట్లు ఉన్నాయి, మన ఇద్దరం ఎంజాయ్ చేయొచ్చా వాటితోటి అని అంటాడు. దాంతో శృతికి చాలా కోపం వస్తుంది. నేను నీతోనే లైఫ్ అనుకుంటే నువ్వు ఎవరో డైవర్స్ కేసుని పెళ్లి చేసుకుంటానంటావా అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత విశాల్ చాలాసేపు శృతికి ఫోన్ చేసి బతిమాలుకుంటూ ఉంటాడు, ఏదో సరదాగా అన్నాను, నువ్వు అలా పట్టించుకుంటే ఎలా అని. తర్వాత తనతో ఇలా అంటాడు, సరే రేపొద్దున రెస్టారెంట్కి వెళ్దాం, నీ అలక తీరుతుంది కదా అని అంటాడు. దాంతో శృతి సరే అని అంటుంది. వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళ పాత బైక్ అయిన హీరో హోండాలో ఎక్కి ఒక మంచి రెస్టారెంట్కి ముందు ఉన్న బడ్డీ కొట్టు దగ్గర ఆగుతాడు. అక్కడ కూర్చుని మ్యాగీ తింటూ ఉంటారు. అప్పుడే అక్కడికి ఒక పెద్ద కార్ మీద ఇద్దరు లవర్స్ వచ్చి ఎదురుగా ఉన్న పెద్ద రెస్టారెంట్కి వెళ్తారు. శృతి వాళ్ళని చూస్తూ తను మైమర్చిపోతూ ఉంటుంది. అప్పుడు విశాల్తో ఇలా అంటుంది, నిజంగా ఏదైనా డైవర్స్ కేసు ఉంటే పెళ్లి చేసేసుకో, కోటీశ్వరులం అయిపోదాం, దాన్ని చంపేసి అని అంటుంది. దాంతో విశాల్ నవ్వుతూ కామెడీ చేయకే అని అంటాడు. అయితే రోజులు గడుస్తూ ఉంటాయి. శృతికి విశాల్కి వచ్చే జీతం వాళ్ళ ఖర్చులకే సరిపోతూ ఉంటాయి. పైగా శృతి చాలా మేకప్ క్వీన్, మేకప్ లేనిదే అసలు బయటికే రాదు. వాళ్ళకి వచ్చే డబ్బులన్నీ అలాగే అయిపోతూ ఉంటాయి. శృతి ఆలోచనలో పడుతుంది, నేను ఎప్పుడు కోటీశ్వరాలను అవుతానో ఏంటో, అన్నీ ఇలా పిచ్చి ఖర్చులు ఎక్కువైపోయాయి అని తిట్టుకుంటూ ఉంటుంది. అయితే ఒకసారి విశాల్ ఇలా అంటాడు, నేను నీకు ఒక ఐడియా చెప్తాను, త్వరగా కోటీశ్వరులం అయిపోవచ్చు, నువ్వు నా ఐడియా వింటావా అని అంటాడు. అప్పుడు శృతి ఇలా అంటుంది, కోటీశ్వరులం అవుతాము అని అంటే ఎందుకు వినను చెప్పు, ఏంటి ఆ ఐడియా అని అంటుంది. అప్పుడు విశాల్ ఇలా అంటాడు, ఒక అరవై ఏళ్ళ ముసలాడు ఉన్నాడు, తనకి భార్య ఎప్పుడో చచ్చిపోయింది, పిల్లలు కూడా లేరు. సో చాలా అంటే చాలా ఆస్తులు ఉన్నాయి. వాడి దగ్గర ఎంత ఆస్తి ఉందో వాడికి కూడా లెక్క తెలీదు, అంత ఆస్తి ఉంది అని అంటాడు. దాంతో శృతి అవునా సరే అయితే ఇప్పుడు నేనేం చేయాలి అని అంటుంది. అప్పుడు విశాల్ నువ్వు అతన్ని పెళ్లి చేసుకో, ఎలాగో ముసలాడు కదా, ఒక సంవత్సరంలో చచ్చిపోతాడు, అప్పుడు మనం ఆ ఆస్తితో ఎంజాయ్ చేస్తూ ఆ ఇంట్లోనే దర్జాగా బ్రతకొచ్చు అని అంటాడు. దాంతో శృతికి చాలా కోపం వస్తుంది. నువ్వేంటి ఇటువంటి పిచ్చి పిచ్చి సలహాలు ఇస్తావు అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శృతి ఆ రోజు రాత్రంతా నిద్రపోదు. ఎందుకంటే శృతి బ్రెయిన్లో ఎలాగైనా కోటీశ్వరరావులు అవ్వాలి అన్న ఆలోచనే ఉంది. ఎప్పుడూ ఆ మాటే గుర్తుకొస్తూ ఉంటుంది. దాంతో విశాల్కి ఫోన్ చేస్తుంది. ఎందుకే అతను ఎక్కడుంటాడు అని అంటుంది. అప్పుడు విశాల్ ఇలా అంటాడు, నాకు నీ బ్రెయిన్ గురించి తెలుసు, నువ్వు పడుకోలేదని కూడా తెలుసు, ఈ టైం వరకు నువ్వు అతని గురించే ఆలోచిస్తున్నావు కదా, ఎలాగైనా కోటీశ్వరరాలు అవ్వాలన్న స్వార్థం పెరిగిపోయిందే నీకు అని సరదాగా అంటాడు. అప్పుడు శృతి అదేం లేదు, నువ్వు ముందు అతని గురించి చెప్పు అని అంటుంది. అప్పుడు విశాల్ ఇలా అంటాడు, రేపు మనం కలుస్తాం కదా, అప్పుడు మాట్లాడుకుందాం అంటూ ఫోన్ పెట్టేస్తాడు. మరుసటి రోజు వీళ్ళిద్దరూ టీ స్టాల్ దగ్గర కలుస్తారు. అప్పుడు విశాల్ శృతితో ఇదిగో నీకు కాబోయే భర్త ఫోటో ఇదిగో అంటూ సరదాగా నవ్వుతూ అంటాడు. దాంతో శృతి చాలా కోపంగా అతని ఫోటో తీసుకుంటుంది. అప్పుడు ఆ వ్యక్తి గురించి ఇలా చెప్తాడు, తన పేరు విజయేంద్ర, తనకి దగ్గర దగ్గర కొన్ని కోట్ల ఆస్తి ఉంటుంది. తన వయసు అరవై సంవత్సరాలు, భార్య లేదు, పిల్లలు లేరు. అయితే మహా అయితే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు బతుకుతాడేమో, చచ్చిపోయాక మొత్తం ఆస్తి మనదే అని అంటాడు. ఇంక నువ్వు భయపడుతున్న విషయంలోకి వస్తే ఎలాగో ముసలోడు నిన్ను ముట్టుకునే సంబరపడిపోతాడు, అంతకు మించి నీ జోలికి రాడు అని అంటాడు. దాంతో శృతి సరే అయినా ఈయనని ఎలా అప్రోచ్ అవ్వాలి అని అంటుంది. దాంతో విశాల్ అదంతా నేను చూసుకుంటాను, అది నీ పని కాదు, నువ్వు జస్ట్ బాగా తిను, అలానే బాగా వెయిట్ పెంచు, మంచి గ్లోగా అవ్వు, నిన్ను ఆ వ్యక్తి చూసిన వెంటనే నిన్ను పట్టుకుని వదలకూడదు, నిన్నే పెళ్లి చేసుకుంటాను అని గోల పెట్టేయాలి అని అంటాడు. దాంతో శృతి సరే అని అంటుంది. విశాల్ విజయేంద్ర యొక్క అడ్రస్ తెలుసుకుని తనకి శృతి యొక్క ఫోటోని పంపుతాడు. అందులో ఒక లెటర్ కూడా ఉంటుంది. అందులో ఇలా రాస్తాడు, ఈ అమ్మాయి ఒక అనాథ, ఈమె పేరు శృతి, చాలా చదువుకుంది, చాలా సంస్కారవంతమైన అమ్మాయి, అలానే పెద్దలంటే చాలా గౌరవం, మీలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకుంటే తను మిమ్మల్ని చాలా అంటే చాలా చక్కగా చూసుకుంటుంది అని అంటూ తన ఫోటోని అందులో పెడతాడు. విజయేంద్ర శృతిని చూసిన వెంటనే చాలా అందంగా ఉంది ఈ అమ్మాయి, చూడ్డానికి చాలా పొటిగ్గా తెల్లగా అలానే ఒక మంచి జుట్టు వేసుకుని ఉంది, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది అని అనుకుంటాడు. అప్పుడు అక్కడే ఉన్న ఫోన్ నెంబర్తో విశాల్తో మాట్లాడతాడు. విశాల్కి ఫోన్ చేసి విజయేంద్ర ఇలా అంటాడు, ఆ అమ్మాయి గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాను, అలానే ఆ అమ్మాయిని ఒకసారి కలుద్దాము అని అనుకుంటున్నాను అని అంటాడు. దాంతో విశాల్ సరే సార్, మేము ఆ అమ్మాయి యొక్క నెంబర్ మీకు ఇస్తాము, అలానే మీరు అమ్మాయిని కలవడానికి కూడా ఏర్పాటు చేస్తాము అని అంటాడు. దాంతో విశాల్ వెంటనే శృతికి ఫోన్ చేసి, రేపు నువ్వు విజయేంద్రను కలవబోతున్నావు, బాగా చక్కగా రెడీ అవ్వు, అలానే మంచిగా చీర కట్టుకో అని అంటాడు. దాంతో శృతి నాకు చీర కట్టుకోవడం రాదు కదా అని అంటుంది. అప్పుడు విశాల్ ఇలా అంటాడు, సరే నువ్వు వాడి దగ్గరికి పదింటికి వెళ్ళాలి కదా, నేను నీ దగ్గరికి ఎనిమిదింటికే వచ్చేస్తాను, నీకు చీర కట్టుకోవడంలో హెల్ప్ చేస్తాను అని అంటాడు. దాంతో శృతి కూడా సరే అంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఎనిమిదింటికి విశాల్ శృతి దగ్గరికి వెళ్ళి చీర కట్టడంలో హెల్ప్ చేస్తూ చాలా ఎంజాయ్ చేస్తూ వాళ్ళు సరదాగా వాళ్ళ ఫ్యూచర్ గురించి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. తరువాత విశాల్, అమ్మో పద అవుతుంది, ఆ ముసలోడు వచ్చేస్తాడో ఏంటో, త్వరగా పద అంటూ శృతిని తన బైక్ మీద తీసుకొని ఆ విజయేంద్ర వచ్చే పార్క్లో దింపుతాడు. శృతి కూడా విశాల్కి బాయ్ చెప్పి ఆ పార్క్లోకి వెళ్తుంది. విజయేంద్ర శృతిని నడుచుకుంటూ రావడాన్ని గమనిస్తాడు. తనని చూస్తూ అలానే నుంచుని పోతాడు. ఎంత సంస్కారంగా ఉంది, ఎంత మెల్లగా ఎంత సున్నితంగా నడుచుకుంటూ వస్తుంది అని అనుకుంటాడు. కానీ విషయం ఏంటంటే శృతి చీర కట్టుకోవడం ఫస్ట్ టైం కాబట్టి తనకు నడవడం రావట్లేదు. కానీ దానిని ఈ విజయేంద్ర ఏమో సంస్కారం అని అనుకుంటున్నాడు. విజయేంద్ర శృతిని ఇలా అడుగుతాడు, నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నావు అని. అప్పుడు శృతి ఇలా అంటుంది, నాకు చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయారు, నాకు పెళ్ళంటేనే భయం, అందరూ పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని ఫోర్స్ చేస్తున్నారు, కానీ ఏ రోజు నాకు పెళ్లి చేసుకోవాలి అని అనిపించలేదు. కానీ మిమ్మల్ని చూసిన వెంటనే మీరు నాకు ఒక మోరల్ సపోర్ట్గా అనిపించారు, అందుకని మీతో పెళ్ళికి నేను ఒప్పుకున్నాను, మీ పాదాల దగ్గర పడి ఉంటాను, దయచేసి నన్ను పెళ్లి చేసుకోండి అంటూ రెండు సెంటిమెంట్ మాటలు మాట్లాడి విజయేంద్రను పడిగొట్టేస్తుంది. తర్వాత వాళ్ళిద్దరూ ఎవరిళ్ళకు వారు వెళ్ళిపోతారు. తర్వాత విశాల్ విజయేంద్రకు ఫోన్ చేసి మీకు శృతి నచ్చిందా అని అడుగుతాడు. దాంతో విజయేంద్ర ఏమీ మాట్లాడకుండా ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడు శృతితో విశాల్ ఇలా అంటాడు, నువ్వు ఎంత పెద్ద యాక్టింగ్ చేసావో ఏంటో, వాడికి నువ్వు నచ్చలేదు, ఆఫ్టర్ ఆల్ ముసలాడికి నువ్వు నచ్చకపోవడం ఏంటి అని ఎటకారంగా అంటాడు. తర్వాత ఒక వారం అయింది, కానీ నో రెస్పాన్స్. దాంతో విశాల్ సరే మనం ఇంత కష్టపడి వేసిన ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయింది, ఇంకా ఏం చేద్దాం అని అనుకుంటూ ఉంటే విశాల్కి విజయేంద్ర నుండి ఫోన్ వస్తుంది. నేను పెళ్ళి ఫిక్స్ చేశాను, శృతికి నాకు పెళ్ళి అవ్వబోతుంది ఈ నెల పదో తారీఖున అని అంటాడు. దాంతో విశాల్ షాక్ అవుతాడు. పదో తారీఖు ఎన్నో రోజులు లేవు కదా సార్, మూడు రోజులే ఉంది, ఈ మూడు రోజులు పెళ్ళంటే ఎలా, ఆమెకు ఎవరూ లేరు, పెళ్లి ఖర్చులు కూడా ఉంటాయి కదా అని అంటాడు. దాంతో విజయేంద్ర పెళ్లి ఖర్చులు ఏమీ ఉండవు, అన్నీ నేనే పెట్టుకుంటున్నాను, నా బంగ్లాలోనే పెళ్ళి, ఈరోజు సాయంత్రం శృతిని నా ఇంటికి తీసుకురండి అని అంటాడు. శృతికి కావాల్సిన నగలు బట్టలు అన్నీ నేనే ఇస్తాను అని అంటాడు. దాంతో విశాల్ సరే సార్ అని అంటాడు.
సరే మీకు ఈ పెళ్లి కుదిర్చినందుకు కోటి రూపాయలు కూడా ఇస్తాను అంటాడు. అంతే, విశాల్ సంతోషం పట్టలేక మనసులో ఇలా అనుకుంటాడు, అమ్మో కోటి రూపాయలే, ఈ విషయాన్ని అసలు శృతికి చెప్పకూడదు, లేదంటే అందులో కూడా వాటా అడుగుతుంది. శృతి వచ్చేంత వరకు నేను ఈ కోటి రూపాయలతో ఎంజాయ్ చేసేయాలి. తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఎలాగో ముసలోడు చచ్చిపోతాడు, మరలా నేను శృతిని పెళ్లి చేసుకుని ఆ కోట్లకు నేనే అధిపతి అవ్వాలి అని అనుకుంటాడు. తర్వాత శృతికి ఫోన్ చేసి, శృతి నువ్వు ఈరోజు సాయంత్రమే ఆ ముసలోడి బంగ్లాకి వెళ్ళాలి, మూడు రోజుల్లో మీ పెళ్ళి అని అంటాడు. దాంతో శృతి ప్రిపేర్ అవ్వదు. ఏంటి సడన్గా పెళ్ళి అని అంటున్నావు అంటుంది. దాంతో విశాల్ శృతికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. ఏముంది, త్వరగా పెళ్ళి అయిపోతే త్వరగా విడిపోవచ్చు, నీకు అర్థమవుతుందా, మనం టైం వేస్ట్ చేయకూడదు, వాడంతటా వాడే పెళ్ళి ఫిక్స్ చేసుకున్నాడు, చాలా అంటే చాలా నగలు కొన్నాడంట నీకు అని అంటాడు. దాంతో శృతి కరిగిపోయి సరే నేను రెడీ అయి ఉంటాను, నువ్వు రా అని అంటుంది. తర్వాత విశాల్ శృతి కలిసి ముసలాడి బంగ్లాకి వెళ్తారు. మొత్తం బంగ్లా చాలా అంటే చాలా పెద్దది, పెద్ద పెద్ద గదులు, మధ్యలో ఒక బంగారపు జాలరు. దాన్ని చూస్తూ విశాల్ శృతి అలానే ఉండిపోతారు. ఇంటి నిండా బంధువులే, చాలా అంటే చాలా మంది బంధువులు వచ్చారు. అలానే విజయేంద్ర యొక్క బిజినెస్ పార్ట్నర్స్ కూడా వచ్చారు. వాళ్ళందరూ శృతిని చూసి అబ్బా జాక్పాట్ కొట్టావు విజయేంద్ర అని అంటూ ఎటకారం చేస్తూ ఉంటారు. శృతిని ఒక పది మంది పని వాళ్ళు వచ్చి శృతిని తీసుకుని తన గదిలోకి వెళ్తారు. శృతి, ఇది కళా నిజమా? నిజంగా ఎప్పుడు కలలు కంటూ ఉండేదాన్ని, ఈరోజు నిజం అవుతున్నాయి అని చాలా సంతోషంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. అలానే విశాల్ని విజయేంద్ర పిలిచి కోటి రూపాయలు ఇస్తాడు. దాంతో విశాల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత శృతి విశాల్ని ఎంత వెతికినా కనిపించడు. తర్వాత పెళ్లి కూడా అయిపోతుంది. తొలి రాత్రి వచ్చేస్తుంది. రాత్రి విశాల్కి శృతి ఫోన్ చేసి, ఏంటి నువ్వు పెళ్లిలో కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళిపోయావు అని అంటుంది. అప్పుడు విశాల్ ఇలా అంటాడు, నీకు పెళ్లి జరుగుతుంటే నేను చూడలేకపోయాను, అందుకనే వచ్చేసాను అని అంటాడు. అప్పుడు శృతి ఇలా అంటుంది, నువ్వేమీ బాధపడకు, ఆ ముసలోడు ఎలాగో సంవత్సరంలో చచ్చిపోతాడు, నిజం చెప్పాలంటే దొగ్గి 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 ఆరు నెలల్లోనే పోయేలా ఉన్నాడు అంటూ నవ్వుతుంది. దాంతో విశాల్ సరే ఇంకేంటి అని అంటాడు. అప్పుడే ఇంట్లోకి పనివాళ్ళు వచ్చి శృతిని ఇలా అంటారు, అమ్మ బాబుగారు మిమ్మల్ని పిలుస్తున్నారు అని. ఆ విషయాన్ని విశాల్ వింటాడు. ఏంటి ముసలోడు పిలుస్తున్నట్టున్నాడు అని అంటాడు. అప్పుడు శృతి అవును అంటుంది. సరే వెళ్ళు, నిన్న చూసిన ఆనందంలో గుండె పగిలి ఇప్పుడే చచ్చిపోతాడేమో ఎవరికి తెలుసు అని నవ్వుతూ అంటాడు. దాంతో శృతి సరే అంటూ ఫోన్ పెట్టేసి విజయేంద్ర దగ్గరకు వెళ్తుంది. శృతి విజయేంద్ర గదిలోకి వెళ్ళిన వెంటనే విజయేంద్ర శృతి చేతులు పట్టుకుని ఇలా అంటాడు, నేను చాలా అలసిపోయాను, ఈరోజు నిన్ను ఎక్కువ సుఖపెట్టలేను అని అంటాడు.
దాంతో శృతి మనసులో నవ్వుకుంటూ ఇలా అనుకుంటుంది, అయితే ముట్టుకోను లేడేమో అని. కానీ ఒక్కసారిగా విజయేంద్ర తనని హగ్ చేసుకుని మంచం మీదకి నెట్టేస్తాడు. దాంతో శృతి షాక్లో ఉంటుంది. తను షాక్లోంచి తెరుకునే లోపే అంతా జరిగిపోతుంది. విజయేంద్ర ముసలాడు కాదు, వాడు ఒక జంతువు అని మనసులో ఏడుస్తూ ఆ రోజు రాత్రంతా ఎలా గడిపిందో కూడా శృతికి తెలియదు. అలసిపోయాను అని అంటూ నన్ను ప్రాణాలు తోడేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఉదయం అవుతుంది. విజయేంద్ర శృతి లేవకముందే లేచి తన డ్యూటీకి వెళ్ళిపోతాడు. శృతి లేచి అద్దంలో తన ముఖం చూసుకుంటుంది. మొత్తం మేకప్ పోతుంది. తన పెదాలు పొడిబారిపోతాయి. జుట్టు మొత్తం చిందరవందర అయిపోతుంది. తన నడుం వంగిపోతుంది. తనని తాను చూసుకున్న శృతి ఇలా అనుకుంటుంది, నిన్నటి వరకు అద్దంలో నన్ను నేను చూసుకోవాలంటే ఎంత ఇష్టపడేదాన్నో, ఇప్పుడు ఈ ముఖాన్ని చూస్తుంటేనే నాకు విరక్తి వస్తుంది అనుకుంటూ ఆ గదిలోంచి బయటికి వెళ్ళిపోతుంది. తర్వాత కొద్దిసేపటికి విశాల్కి ఫోన్ చేస్తుంది. అప్పుడు విశాల్ ఎటకారంగా ముసలోడు ఉన్నాడా పోయాడా అని అంటాడు. దాంతో శృతి వాడు పోతాడో లేదో తెలియదు కానీ నన్ను మాత్రం చంపేస్తాడు అని అంటుంది. దాంతో విశాల్కి ఏమీ అర్థం కాలేదు. ఏమైంది చెప్పు శృతి అని అంటాడు. వాడు ముసలాడు కాదు, వాడు ఒక క్రూర జంతువు. రాత్రి మొత్తం నన్ను నిద్రపోనివ్వలేదు, నా ఒళ్ళంతా రక్కేశాడు, నాకు నరకం చూపించాడు అని అంటుంది. దాంతో విశాల్ సర్లే ముసలాడు కదా, చాలా రోజులు అయింది కదా, అందుకని అలా చేసి ఉంటాడు, అంతే, ఈ రోజు నుంచి ఇంకా వాడు నీ జోలికి రాడులే అని అంటాడు. దాంతో శృతి అలా అయితే చాలు, ఇంకా ఏమీ వద్దు, కానీ రాత్రి మాత్రం ఒక క్రూర జంతువులాగా వ్యవహరించాడు అని అంటుంది. సరే అయితే అని అంటాడు. తర్వాత తొంభై రోజులు గడుస్తుంది. తొంభై రోజుల్లో ప్రతిరోజు రాత్రిపూట శృతికి విజయేంద్ర నరకం చూపిస్తూ వచ్చాడు. మొదట నేను నీరసంగా ఉన్నాను, నాకు చాలా టైట్గా ఉంది, నువ్వు నాకు కావాలి అంటూ మీద పడి తనని రక్కేయడం మొదలు పెడతాడు. అలా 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 శృతి చాలా అంటే చాలా నీరసించిపోయింది. ప్రతిరోజు విశాల్ శృతికి ఫోన్ చేయడం మూడు నెలలు అయిపోయింది, ఇంకా ఆ ముసలోడు చావలేదా అని అంటూ ఉండేవాడు. అప్పుడు శృతి వాడు చావడం ఏమో కానీ నన్ను చంపేస్తున్నాడు అని అంటుంది. అప్పుడు విశాల్ ఇలా అంటాడు, అయితే సరే మనం వాణ్ణి చంపేద్దాం అని అంటాడు. దాంతో శృతి కంగారు పడుతుంది. అప్పుడు విశాల్ ఇలా అంటాడు, మనకు ఆ ఆస్తి మొత్తం రావాలి అంటే వాడు చావాల్సిందే అని అంటాడు. దాంతో శృతి సరే నేను ఒప్పుకుంటున్నాను, నేను ఒప్పుకోకపోతే నిజంగా వీడు నన్ను చంపేసి ఇక్కడే కప్పెట్టేసేలా ఉన్నాడు అని అంటుంది. సరే అయితే అని వాళ్ళిద్దరూ ఒక ప్లాన్ చేస్తారు. ఎప్పట్లానే విజయేంద్ర బాగా తాగి శృతి మీదకు వచ్చి నేను బాగా నీరసంగా ఉన్నాను అని తనను క్రూరంగా అనుభవించడం మొదలుపెట్టాడు. తర్వాత పడుకుని పోయాడు. అర్ధరాత్రి అయింది. విశాల్ కిటికీ ద్వారా లోపలికి వస్తాడు. మూడు నెలల తర్వాత విశాల్ శృతిని మొట్టమొదటిసారిగా చూశాడు.
విశాల్ శృతిని చూసిన వెంటనే ఏంటి ఇలా అయిపోయావు, చాలా పాడైపోయావు అంటూ తనని హగ్ చేసుకుని కొంచెం సేపు వాళ్ళు టైం స్పెండ్ చేశారు. తర్వాత విశాల్ శృతి ఇద్దరూ కలిసి ఒక ఒక తలగడ తీసుకుని విజయేంద్ర యొక్క ముఖం మీద పెట్టి నొక్కడం ప్రారంభించాడు. విజయేంద్ర తప్పించుకోవడానికి చాలా ప్రయత్నించాడు, కానీ ఓడిపోయాడు. విజయేంద్ర చచ్చిపోయాడు. తర్వాత ఏం జరిగింది? తర్వాత ఈ విషయం నలుగురికి తెలిసిందా? పోలీస్ కేసు అయిందా? వీళ్ళిద్దరికీ ఏ శిక్ష పడింది? ఇటువంటి చాలా క్వశ్చన్స్ మీ బ్రెయిన్లో కదులుతున్నాయని నాకు తెలుసు. కానీ ఇప్పటికే వీడియో చాలా పెద్దదైపోయింది కాబట్టి నేను పార్ట్ టూ ప్లాన్ చేశాను. Wait for the part two అండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. నేను పార్ట్ టూ కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. Thanks for watching.